హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో సీజనల్ ఫ్రూట్ అయిన వాక్కాయలతో ఒక మంచి రోటి పచ్చడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అలాగే వాక్కాయల వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్, దాంతోపాటు వాటిని యూజ్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటో కూడా ఈ వీడియోలోనే చూసేద్దాం. వాక్కాయలు న్యూట్రియంట్ రిచ్ ఫ్రూట్స్. వీటిని మన ఫుడ్లో తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటి హెల్త్ బెనిఫిట్స్ కూడా మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాం. వాక్కాయ రోటి పచ్చడి కోసం ఒక కప్పు వాక్కాయలను తీసుకున్నాను. ముందుగా వీటిని నార్మల్ వాటర్తో 1-2 సార్లు కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని తీసుకోవాలి. ఇప్పుడు వాక్కాయని చాకుతో మధ్యలోనికి ఇలా కట్ చేసి అందులో ఉన్న సీడ్స్ని తీసేసుకోవాలి. ఇలాగే అన్ని వాక్కాయల్లోని సీడ్స్ని తీసేసుకోవాలి. ఈ వాక్కాయలు రుచికి చాలా పుల్లగా కొంచెం వగరుగా ఉంటాయి. ఈ వాక్కాయల నుంచి చాలా సీడ్స్ వచ్చాయి. కావాలంటే బాగా పండిన వాక్కాయల నుంచి వచ్చిన ఈ బ్రౌన్ కలర్ సీడ్స్ని నాటుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో 2 స్పూన్ల తెల్ల నువ్వులు, 1 స్పూన్ జీలకర్రలను వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వీటిని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు జీలకర్ర వేగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇవి 2-3 నిమిషాల్లోనే చక్కగా వేగుతాయి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా ఒక బౌల్లోనికి తీసుకుని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని వేయించుకుందాం. ఈ ముక్కలను వేయించుకోవడానికి ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాక వాక్కాయ ముక్కలను వేసుకొని అప్పుడప్పుడు వీటిని ఇలా కలుపుకుంటూ చక్కగా మగ్గించుకోవాలి. వీటిలో విటమిన్ సి అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని యూజ్ చేసుకోవటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. వీటిలో ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఇవి ఒక 3-4 నిమిషాల్లోనే ఇలా మెత్తగా మగ్గుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 6-7 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మగ్గించుకోవాలి. వాక్కాయలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. రక్తహీనతతో బాధపడేవారు అలాగే డయాబెటీస్తో బాధపడే వారికి కూడా ఈ వాక్కాయలు చాలా మంచిది. వాక్కాయల్లో క్యాలరీస్ చాలా తక్కువగా, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకలి త్వరగా వేయదు. అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత 1 కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. 1 కప్పు వాక్కాయలకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. రోట్లో నూరుకోవటానికి ఈజీగా ఉంటుందని పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. కావాలంటే ఈ ప్లేస్లో కొబ్బరి ముక్కలు కూడా తీసుకోవచ్చు. తురుము బదులు కొబ్బరి ముక్కలు తీసుకునేటట్లయితే వాక్కాయల కంటే కొబ్బరి ముక్కలు ఒక పిడికెడు ఎక్కువగానే తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము కూడా చక్కగా వేగింది. ఇదిగోండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. వాక్కాయ పచ్చడికి కావాల్సిన అన్నీ వేయించుకున్నాం కదా, ఇక రోట్లో నూరుకుందాం. ముందుగా రోట్లో వేయించి పెట్టుకున్న నువ్వులు జీలకర్రలను వేసుకొని మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఇవి ఇలా మెత్తగా మెదిగిన తరువాత 1 ఇంచు అల్లం ముక్క, 7-8 వెల్లుల్లి రెమ్మలను వేసుకొని వీటిని కూడా మెత్తటి పేస్ట్ లాగా నూరుకోవాలి. ఇవి కూడా ఇలా చక్కగా మెదిగిన తరువాత ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, వీటిని కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. పచ్చి కొబ్బరిని తురుము చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఇది చాలా త్వరగానే మెదుగుతుంది. ఇవన్నీ ఇలా చక్కగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా వాక్కాయ ముక్కలు, వాటిని కూడా వేసుకొని దంచుకోవాలి. ఈ వాక్కాయలు బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడంలో కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు రుచికి తగినంత కళ్ళుప్పుని వేసుకొని ఈ ఉప్పు చక్కగా మెదిగేటట్లు మరొకసారి చట్నీని నూరుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ వాక్కాయలు బాడీ డీటాక్సిఫికేషన్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పటి వరకు వాక్కాయలను యూజ్ చేసుకోవడం వల్ల కలిగే కొన్ని హెల్త్ బెనిఫిట్స్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాక్కాయలను మన ఫుడ్లో తీసుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. వాక్కాయలను చాలా ఎక్కువగా తీసుకుంటే ఇండైజెషన్, అరుగుదలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఒకేసారి ఎక్కువ అమౌంట్లో తీసుకోకూడదు. అలాగే ఏమన్నా పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ ఉండి డాక్టర్స్ ఫైబర్ ఫుడ్ తీసుకోకూడదు అని చెప్తే అలాంటి వారు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయిన తరువాతనే వాక్కాయల్ని ఫుడ్లో తీసుకోవాలి. వాక్కాయ రోటి పచ్చడికి ఇలా పోపుని రెడీ చేసుకోవాలి. పోపు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనికి ఒక పావు స్పూన్ వరకు ఇంగువని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును రోటి పచ్చడిలో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ రోటి పచ్చడి రెడీ అయినట్లే. ఈ చట్నీకి కంపల్సరీ పోపు వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు, వేరే కూర జోలికి వెళ్లకుండా, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.